ఓం శ్రీమాత్రే నమః. అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోవాలంటే, అంటే అదొక తిప్పలు అంటారు, అంటే కష్టాలు అంటారు. అప్పుల తిప్పలు తొలగాలంటే అని అంటే ఎక్కువ మంది కూడా వాళ్ళకి తెలియకుండానే అప్పుల వలయంలో కూరికిపోతూ ఉంటారు. కొద్దిగా ఏదో అవసరార్థం కొంచెం చేస్తారు, వాళ్ళు ఎవరో ప్రెషర్ పెడితే ఇంకా కొంచెం మరో చోట దాన ఎంత అవసరం అంతని కాకుండా ఇంకాస్త ఎక్కువ తీసుకొని ఆ అప్పు తీరుస్తారు. ఇది కాస్త పెరిగిపోతుంది, ఇది పూడ్చడం కోసం మరొక చోట తీసుకొస్తారు. వాస్తవంగా తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. ఇలాంటివి తీసుకునేది తక్కువే. మాకు తెలిసిన అంటే క్లయింట్స్ వచ్చారు అప్పుల బాధలు ఉన్నట్టు, ఎందుకు అంత అప్పు చేసావురా అంటే లక్షలు అప్పు చేస్తే అది కోట్లకు పోయిందట. లేదు మేడం, అప్పు దాని మీద వడ్డీ వేశారు, వడ్డీ మీద వడ్డీ వేశారు. అసలు వాళ్ళు చెప్తుంటే వింటే గుండె తరుక్కుపోతుంది. తీసుకున్న దానికంటే వడ్డీ అనేది భయంకరంగా పెరిగిపోయిందిట. దానివల్ల ఉన్న ఆస్తి పాస్తులు అన్నీ కూడా అమ్మేసుకున్నారు, అన్నీ అంతా అమ్మి అప్పు తీర్చేశారట. చాలా బాధ అనిపిస్తుంటాయి అవి. కొంతమంది కష్టాల్లో ఉండి వాళ్ళు వస్తుంటారు. కానీ అమ్మవారి దయ వల్ల నేను ఇచ్చిన పరిహారాలు అనేది చేసిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెంగా పికప్ అవుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా అలాంటి ప్రధానంగా ఈ అప్పులు తీరిపోవాలి అని అంటే మంగళవారం రోజు తప్పనిసరిగా కుజుడికి, అంటే నవగ్రహాలలో కుజగ్రహానికి దానిమ్మ పండు రసము అంటే జ్యూసు, దానిమ్మ జ్యూస్ తోటి అభిషేకము అనేది కుజుడికి చేసి ఎర్రని వస్త్రము అనేటువంటిది, కుజుడికి ఎర్రని వస్త్రము అనేది కప్పండి నాన్న. అంటే ఇలా వేయండి. ఎర్రని వస్త్రం అంటే చిన్న రిబ్బన్ ముక్కలాగా కాదు, కొంచెం వస్త్రము అని అంటే వస్త్రంలాగే ఉండాలి, కనీసం ఒక అర మీటర్ అన్నా ఉండాలి. ఆ వస్త్రము అనేది కట్టండి, ఇలా ఇలా వేయండి. ఎర్రని పువ్వులు సమర్పించండి. సమర్పించి 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు 9 సార్లు. ఇక్కడ దీపారాధన అనేది 9 ఒత్తులు, ఎర్రని ఒత్తులు, చేతిలో కొద్ది కుంకుమ వేసుకొని నూనె వేసి 9 ఒత్తుల్ని ఇలా అంటే ఎరుపు అవుతాయి. ఆ ఎర్రని ఒత్తులు అనేవి వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. తప్పనిసరిగా దీపారాధన చేయండి. కాస్త పసుపు కుంకుమ వాటికి దాన్ని పెట్టండి. అలా చేశారు అని అంటే ఈ అప్పుల తిప్పలనేవి కొద్ది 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 కొద్దిగా భగవదానుగ్రహం వల్ల తొలగిపోతూ ఉంటాయి. అందుకనే ఎప్పుడైనా సరే 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు చొప్పున నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయాలి. ఒక 9 రోజులు చేయండి. ఏదైనా ఒక సంకల్పం అనుకొని తప్పనిసరిగా మీ కోరిక నెరవేరుతుంది నాన్న. నమ్మకము విశ్వాసము అనేది ఇంపార్టెంట్. నమ్మి ఆచరించాలి. సింపుల్ వే, మరీ ఎక్కువ ఖర్చుతో ఉన్నదైతే కాదు, సింపుల్ వే తెలియజేస్తా. ఇంకా ఏదైనా సరే సందేహాలున్నా, మా వల్ల కావట్లేదు అనుకున్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. లలిత అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా మీకున్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు నాన్న. ఎప్పుడైనా పర్సనల్గా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఎలా ప్రాసెస్ ఏమిటి అనేది మా వాళ్ళు వివరిస్తారు, తెలియచేస్తారు. ఒకరోజు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని రావాలి. ఆ రోజుకి ఆ రోజు తీసుకుని అనేది కొంచెం కష్టతరం అవుతుంది. దూరంలో ఉన్నటువంటి వాళ్ళు, వేరే ఊర్లో ఉన్నటువంటి వారికి ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా ఎలాగో ఏంటి అనేది అన్నీ తెలుసుకోండి. ఫస్ట్ వివరాలు తెలుసుకొని ఆ తర్వాత మీరు కాల్ చేదురు కానీ మా వాళ్ళన్నీ తెలియచేస్తారు దాని ప్రాసెస్ ఏంటో. అవి ఫస్ట్ క్లియర్ చేసుకోండి. ఆ ప్రాసెస్ అనేది చేయాలి తప్పనిసరిగా. అయితే ఎవరైనా సరే నాన్న నమ్మకము విశ్వాసంగా ఈ పరిహారాలన్నీ ఆచరిస్తారో అద్భుతమైన ఫలితాలు అనేది చాలామంది పొందారు, పొందుతారు అని ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.